కాల సమయంలో క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. క్రిస్మస్ శుభాకాంక్షలు అంటే క్రీస్తు మన కొరకు ఈ లోకంలోకి వచ్చి ఉంటున్నాడండి. ఆయన ధనవంతుడై ఉండి ఈ లోకానికి మన కొరకై, మన పాపాల కొరకై, మన శాపాల కొరకై క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చి ఉంటున్నాడండి. ఆయన ఎంతో ధనవంతుడై ఉండి కూడా ఈ లోకంలో పశువుల పాకలో దరిద్రుడిగా జన్మించాడండి. ఆయన ఎంతో మన కొరకై, మన శాపాల కొరకై ఆయన ఈ లోకంలో జన్మించి 33.5 సంవత్సరాలు ఈ లోకంలో ఇలా జీవించాలని ఆయన ఒక మాదిరి జీవితాన్ని జీవించి ఎందరినో స్వస్థపరిచి ఎందరినో ఇలాగ జీవించాలని మాదిరికరమైన జీవితాన్ని జీవించి మన కొరకై, మన పాపాల కొరకై ఆయన మరణించి తిరిగి లేచి ఉంటున్నాడండి. ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నా మీరు ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలని ఇలాంటి సత్య సువార్తను మీ కొరకై తీసుకొచ్చి ఉంటున్నామండి. ఈ మాటలు వింటున్న మీరు కొద్దిసేపు మా మాటలు వినాలని ప్రభు పేరిట మనవి చేసుకుంటున్నాము. ఈ లోకంలో బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఒక ధనవంతుడు, ఒక దరిద్రుడు బైబిల్ గ్రంథంలో ఉంటున్నాడండి. ఆయన ఎంతో హుందాగా జీవిస్తూ కార్లలో తిరుగుచు ధనవంతునిగా ఉన్నాడండి. అదే ఆయన ఒక లాజరు, బీద లాజరు, ఆయన పక్కన ఆయన రొట్టె ముక్కలు తినుచు జీవిస్తూ ఉండేవాడు. అలాగే జీవిస్తూ జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ప్రభునందు విశ్వాసం ఉంచి జీవిస్తూ ఉండేవాడు. అదే ఆయన ధనవంతుడు ఎంతో హుందాగా జీవిస్తూ మేడమిద్దెలలో తిరుగుతూ, కార్లలో తిరుగుచు, మేడమిద్దెల్లో ఉంటూ జీవిస్తూ ఉండేవాడు. ఆయన ఒకరోజు మరణించి వెళ్ళిపోయాడు. ఆయన మరణించి నరకానికి వెళ్ళిపోయాడు. అలాగే ఈ బీద లాజరు కూడా ఒకరోజు మరణిస్తాడు. ఆయన మరణించి పరలోక రాజ్యానికి వెళ్ళిపోయి ఉన్నాడు. తండ్రి రొమ్మున ఆనుకొని ఉన్నాడు. అలాగూ జీవిస్తూ మరణించిన మనిషి అలాగూ ఈ లోకంలో జీవించిన ఆ ధనవంతుడు చెప్తున్నాడు, అయ్యా, ఇక్కడ నరకయాతన అనుభవిస్తున్నాను, ఈ నరకము చూడలేక బాధపడుచున్నాము. ఈ లోకంలో, భూలోకంలో ఎందరో ఉన్నారు, అన్నదమ్ములు, బంధుమిత్రులు ఎందరో ఉన్నారు. వారందరూ కూడా ఈ నరకానికి రాకుండా ఉండాలంటే వారికి కూడా మీ సువార్తను ప్రకటించుడే అని ఆ ధనవంతుడు చెప్తున్నాడు. అదే ఈ సత్య సువార్త. అవునండి, మరణించిన మనము ఎన్ని రోజులు ఈ లోకంలో జీవించినా ఒకరోజు మరణించవలసిన వారమే. అలాంటి నరకానికి వెళ్ళిపోకుండా కొందరు అంటుంటారు, నరకానికి మీరు చూసి ఉంటున్నారా అంటుంటారు. బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయబడింది, ఈ లోకంలో ఇష్టానుసారంగా జీవించిన మనిషి ఖచ్చితంగా జీవించి మరణించినట్లయితే ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోతాడని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా తెలియజేయబడింది. కనుక ఈ మాటలు వింటున్న మీరు ఆయన యందు విశ్వాసం ఉంచాలని, ఆయన రక్తంలో కడగబడాలని, ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన రక్తంలో కడగబడితే నిన్ను క్షమిస్తాడు. ఆయన నిత్య రాజ్యము నీకు కూడా ఇస్తాడు. ఇలాంటి రాజ్యము నీకు కావాలని ఆశించినట్లయితే నీ ధనధాన్యము, వెండి బంగారములు ఆయనకి ఏమవ్వాల్సిన అవసరం లేదు. నీ హృదయం ఇస్తే చాలు, నీ మనస్సు ఇస్తే చాలు. నీ పేరు మారదు, నీ ఊరు మారదు, నీ ఆధార్ కార్డు మారదు, ఏది మారదండి. నీ హృదయం మారుతుంది. నీ హృదయం ఆయనకిస్తే, నీ నోటితో ప్రభువా నేను పాపినని నీ నోటితో ఒప్పుకున్నట్లయితే ఖచ్చితంగా క్షమిస్తాడు, ఖచ్చితంగా ఆయన చేర్చుకుంటాడు. కనుక ఈ మాటలు వింటున్న మీరు, బైబిల్ గ్రంథంలో సెలవిస్తుంది, ప్రయాసపడి పాపభారం మోసుకొనుచున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి అంటుంది. సమస్తమైన జనులారా అంటే అందరము, మనమందరము సమస్తమైన జనులమే, మనమందరము సహోదరులమే. అందరినీ పిలుస్తున్నారు దేవుడు. ఏ పాపి నశించుట నాకు ఇష్టం లేదు, ఒక్కరు నశించుట నాకు ఇష్టం లేదని ప్రభువారు సెలవిస్తున్నారు. పాపుల కొరకై నేను ఈ లోకానికి వచ్చి ఉంటున్నాను అంటున్నారు. కనుక రోగం లేని వారి కొరకు వైద్యం అవసరం లేదు. రోగం ఉంటేనే డాక్టర్ అవసరము. కనుక పాపం చేత మనము మరణించినట్లయితే ఏ మనుష్యుడు ఈ లోకంలో పాపం చేయకుండా ఉండలేడు. ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు ఏదో ఒక చిన్న అబద్ధం ఆడినా పాపమే, ఆజ్ఞ అతిక్రమమే పాపము. బైబిల్ గ్రంథంలో సెలవిస్తుంది, ఆజ్ఞ అతిక్రమమే పాపం అని సెలవిస్తుంది. కనుక ఈ మాటలు వింటున్న నీవు ఆయన యందు విశ్వాసం ఉంచాలని, ఆయన రక్తంలో కడగబడాలని, ఆయన రాజ్యానికి నీవు వారసులవ్వాలని ఈ ఉదయకాల సమయంలో ఈ సత్య సువార్తను మీకు తెలియజేస్తున్నాము. కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంనకు వచ్చి 33 సంవత్సరాలు జీవించి, మరణించి, తిరిగి లేచి, సమాధిలో 3 రోజులుండి తిరిగి లేచి ఉంటున్నాడండి. తిరిగి లేచిన దేవుడు ఎవరు లేరండి. ఆయన దేవుడు కనుక తిరిగి లేచి ఉన్నాడు, తిరిగి రానైనాడు. ఆయన రాకమునిపే, మనం ఈ లోకము విడవక మునిపే, ఆయన యందు ఈ లోకంలో ఉన్న మనము ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన రక్తంలో కడగబడి ఆయన రాజ్యానికి వారసులు అవుతారని ఈ ఉదయకాల సమయంలో ఈ సత్య సువార్తను మీ యొద్దకు తీసుకొచ్చి ఉంటున్నాము. ఈ మాటలు వింటున్న నీవు ఆయన రక్తంలో కడగబడి ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే అప్పుడు మీరును మీ ఇంటి వారును రక్షణ, పాప క్షమాపణ పొందెదరు. ఇంకా ఇలాంటి సత్య మాటలు, నిజమైన మాటలు ఇంకా తెలుసుకోవాలని అనుకున్నట్లయితే మా మధ్యలో కరపత్రికలు ఇస్తున్నాము. ఇక్కడ ABM church ఉంది. ఆ చర్చికి వెళ్ళి ఇంకా ఎన్నో మాటలు తెలుసుకోవాలని ఈ ఉదయకాల సమయంలో ముగిస్తూ వెళ్ళిపోతున్నాము. మీ కొరకై ప్రార్థన చేస్తాం. ఎక్కడున్నప్పటికీ మా ప్రార్థనలో ఏకీభవించాలని ప్రభుపేట మనవి చేసుకుంటున్నాం.